మమ్మీ ఇవాళ ఏం చేస్తున్నావు? సండే చికెన్ కర్రీయా?
chicken చేస్తున్నా.
ఎలా చేస్తున్నావు మరి?
నేను చేసి చూపిస్తా, నువ్వు చూస్తుండు నేను ఎలా చేస్తాను.
Okay okay. So ఇది ఎంత చికెనా?
కేజీ chicken 2-3 సార్లు బాగా ఉప్పేసి కడిగి పెట్టుకున్నా.
ఓకే, నీట్గా కడిగి వాటర్లోనే పెట్టాలా?
వాటర్లోనే పెట్టినా మంచిగా నీళ్ళు పోసి.
ఓకే, ఇప్పుడు ఏంటి ఫస్ట్ ప్రాసెస్?
ఈ chicken తీసి ఇందులో వేసుకోవాలి, వాటర్లోకి తీసి
నీట్గా 3-4 సార్లు కడిగిందంట.
ఉప్పేసి కడిగి పెట్టే. మళ్ళీ
ఓకే.
నేను ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ chicken కానీ మటన్ కానీ ఉప్పేసి కడిగే పెడతాను.
సో అంత కడిగినాక కూడా మళ్ళీ
వెళ్తూ ఉంటుంది ఈ మటన్ చికెన్లా వెళ్తూనే ఉంటుంది, ఎంత మంచిగా కడగానే వెళ్తూనే ఉంటుంది.
వాటర్ ఇట్లా నీట్గా శుభ్రంగా chicken కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ చికెన్లో ఏమేమి వేస్తావు?
నేను వేస్తాను, నువ్వు చూడు.
ఓకే, సో ముందుగా chicken కడిగేసినాక ఏమేమి వేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఇక పసుపు వేస్తున్నా,
ముందు పసుపు,
ఒక స్పూన్ పసుపు వేస్తున్నా,
నెక్స్ట్
ఉప్పు వేస్తున్నా, తగినంత ఉప్పు,
ఓకే,
కారం పొడి, కారం పొడి కూడా తగినంత వేసుకోవాలి.
ఎక్కువ స్పైసీ తినేటోళ్ళు కొంచెం ఎక్కువ కారం వేసుకోండి.
4. ఇంకా నేనైతే 5 వేస్తున్నా, మాకు 5 పడుతుంది దీంతో. 5 వేస్తున్నా. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి.
5 టీ స్పూన్స్,
ఇక ఈ స్పూన్ అది.
అది టీ స్పూన్లు అది.
ఇక అన్నీ కలిపిన గరం మసాలా, దాల్చిన చెక్క, షాజీరా, లవంగ, పట్ట అన్నీ.
హోల్ గరం మసాలా, హోల్ గరం మసాలా. ఓకే,
ఒక స్పూన్. ఆనియన్ వేయించిన onion,
brown onions. Okay,
onion వేసిన ఒక టమాటా, పెద్ద టమాటా
టొమాటో పేస్ట్, పచ్చి టొమాటో పేస్టా?
నూనెలో వేయించి, ఆనియన్ వేయించినాక అదే కడాయిలో ఒక టమాటా కోసి వేసి పేస్ట్ చేసిన.
ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంది కదా, అదే దాంట్లో అదే ఆయిల్లో టమాటో వేయించి పేస్ట్ చేసింది.
వేయించిన. ఇక అల్లం వెల్లిగడ్డ ఒక స్పూన్,
ఓకే,
ఇందులో నెయ్యి 4 స్పూన్లు నెయ్యి, పుదీనా,
ఓకే
కొత్తిమీర,
ఓకే.
ఇవన్నీ కలుపుకోవాలి బాగా. chicken పట్టియాలి మంచిగా,
chicken పట్టించినాక నానబెట్టేది ఏమైనా ఉంటుందా?
నానబెట్టాలి ఒక అర్ధగంట సేపు.
ఓకే. బయటనేనా ఫ్రిడ్జ్లో ఏమైనా పెడతావా?
ఫ్రిడ్జ్లో ఏమవుతుంది, బయటనే. ఫ్రిడ్జ్లో అయితే 15 నిమిషాలు చాలు, కానీ బయట అయినందుకు అర్ధగంట.
బయటనే ఒక అర్ధ గంట 40 నిమిషాలు అట్లా.
ఎందుకంటే ఇవన్నీ వేస్తున్నాం కదా, మంచిగా పిసుకు పడుతుంది. ఈ బ్రౌన్ ఆనియన్స్, టమాటా
మొత్తం chicken పీసులన్నీ, chicken పీసులు మొత్తం మసాలా అంతా మంచిగా పీల్చుకుంటుంది.
కలుపుకోవాలి, మసాలాలు అన్నీ పడతాయి.
సో ఇలా మొత్తం చికెన్కి మసాలాలన్నీ పట్టించేసేయాలి. ఇలా పెరుగు లాంటిది ఏమి వేయవా?
పెరుగు బదులే టమాటా వేసిన ఇప్పుడు నేను, పెరుగు వేయ.
ఓకే.
ఇలాగ చేసుకొని మీరు చూడండి, బాగుంటుంది. నేను చేసినట్టు మీరు చేసి చూడండి. ఎప్పుడు పెరుగు వేసి నిమ్మకాయ వేసి అన్నీ వేసి చేస్తారు.
పెరుగు లేకుండా, పెరుగు
ఇది ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ మసాలా లేకుండా.
లాంటి ఏం లేకుండా టొమాటో పేస్ట్ వేసి.
ఉప్పు కారం చూసుకున్నాను, కరెక్ట్ అయింది మనకు.
ఓకే. ఇది ఒక
ఇది అర్ధగంట సేపు నానబెట్టుకుందాము.
సో ఇప్పుడు ఒక అర్ధగంట అయ్యింది chicken నాని. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇక ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఇక అర్ధగంట అయ్యింది ఇది chicken నానబెట్టి, అన్నీ కలిపి నానబెట్టుకున్న chicken. ఇక బొగాని పెట్టినా,
స్టవ్ ఆన్ చేసుకొని ఒక
స్టవ్ ఆన్ చేసి పెట్టినా. ఇది వేడిగాలి, ఇంకొంచెం వేడిగాలి.
ఓకే
ఇప్పుడు వేడి అయింది, ఆయిల్ వేసుకుందాం.
3 స్పూన్ల నూనెనా?
రెండు సగం వేసిన,
ఎందుకు? నాన్ వెజ్ కదా.
ఎందుకంటే ఆనియన్స్ వేయించినది నూనె ఉన్నది, అది కూడా వేసేస్తాను.
అవునా? ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉందంట.
ఆయిల్
ఓకే.
ఎక్కువ అవుతుంది ఇది కూడా.
సో ఇదేదో కాదు, ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసింది కదా, అది నూనె మిగిలింది, అది వేసింది.
ఆ నూనె
నెక్స్ట్
బొజాలకు వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేయలేదు, వేగుతుంది. 2 పచ్చిమిరపకాయలు 3 ఇట్లా చీరినవి వేసుకోవాలి.
2-3 పచ్చిమిర్చి సగానికి కట్ చేసినాయి.
ఇందులో ఇంకేం మసాలా లేవా?
ఇందులో ఇంకేం మసాలా తెలియదు.
ఓన్లీ ఇందులో కలిపినాయి.
ఆ గ్రేవీ లాగా రానికి టమాటా పేస్ట్ వేసేసి
ఓకే.
లాస్ట్కు మీగడ వేసుకోవాలి, పాల మీద మీగడ క్రీమ్.
క్రీమ్.
నేను చేస్తా కదా, ఎలా చేస్తా చూడు నువ్వు.
Okay okay. So ఇది
ఇక మిరపకాయలు ఎర్రగాని బొదవరకు ఎర్రగైంది. ఇప్పుడు chicken వేసుకుందాం. సన్నటి మంట మీదనే ఉడికించుకోవాలి.
చిన్న పెట్టి
ఇలా ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది కదా, టమాటా పేస్ట్ వేసినాం, అలా వాటర్ ఉంటుంది. ఇక ఆ వాటరే మస్తు అవుతుంది, వాటర్ వేయద్దు దీన్ని. బాగా ఇట్లా నూనెలో కలుపుకొని సన్నటి మంట మీద
మంచిగా ఉడికించుకోవాలి.
ఉడికిన దగ్గర సన్నటి మంట మీద ఉంచుకోవాలి. దీని మీద మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి chicken చూసుకుందాము ఎంతవరకు వచ్చిందో. ఇక వాటర్ పోయలేదు చూడు, చిన్న సన్నటి మంట మీద మెల్ల మంచిగా ఉడుకుతుంది కదా. ఇక ఆయిల్ కూడా ఇట్లా తేలుతుంది.
ఇది టొమాటో పేస్ట్ ఇంకా చికెన్లోంచే నీళ్ళు అనేది ఊరి chicken ఉడుకుతుంది నిదానంగా.
ఊరి ఈ సన్నటి మంట మీదనే మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతుంది కదా, మసాలా గిసాలా మంచిగా నూనె కానీ ఉడకబెడతాం కదా, పీసు బాగా పడుతుంది, పీసు కూడా బాగా టేస్ట్ ఉంటుంది. ఉడుకుతుంది కదా, ఇంకా ఉడకని ఆయిల్ తేలుతుంది ఆల్మోస్ట్, ఇంకా దగ్గర కానీ.
మమ్మీ ఇది ఉడికిందా chicken?
ఇప్పుడు చూసుకుందాం. ఈ ఆవిరికి వాటర్ వస్తుంది చూడు, అదే ఆవిరి చూడు. ఇక గ్రేవీ టమాటా పేస్ట్ అది దాన్ని
మూత క్లోజ్గా పెడితేనేమో ఇట్లా ఆవిరి మొత్తం అందులోనే పడుతుంది, ఉడికి గ్రేవ్ అట్లనే ఉండిపోతుంది.
అలానే పడుతుంది.
ఓపెన్గా పెడితేనేమో ఇక మొత్తం chicken అంతా ఫ్రై అయినట్టు అయిపోతుంది, వాటర్ అంతా గాల్లో ఎగిరిపోతుంది.
ఇక అయ్యింది.
ఓకే,
ఉడికింది చూద్దామా?
chicken ఉడికింది.
ఉడికింది.
సో నెక్స్ట్
ఇక ఆనియన్ వేసినాం కదా, టమాటా పేస్ట్ వేసినాం కదా, అదే గ్రేవీ చూడు.
మమ్మీ.
అదంతా ఉడికి ఇలా మంచిగా అయ్యింది దగ్గర. పూరికి కానీ చపాతీ కానీ బగారా రైస్ కానీ బాగా అవుతుంది.
సో నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఇక మీగడ వేసుకుందాం,
ఓకే, పాల మిగడ క్రీమ్.
పాల మీగడ, కొత్తిమీర వేసుకుందాం.
మొత్తం chicken అంతా ఉడికిన తర్వాత ఈ కొత్తిమీర, పాల మిగడ.
ఇది 2 నిమిషాలు ఇట్లా మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇక ఆ మీగడ దానికి అంత కరిగిపోతుంది కదా, అయిపోతుంది.
ఓకే.
స్టవ్ బంద్ చేసుకుందాం. ఈ మూత పెట్టాం కదా, ఆ వేడికే అది మీగడ ఇట్లా ఇది అయిపోతుంది.
ఓకే,
బంద్ చేసుకుందాం. ఇట్లా క్రీమ్ కరిగిపోయింది, కొత్తిమీర కూడా ఉడికిపోయింది చూడు, మంచిగా మగ్గింది.
కొంచెం మగ్గింది.
మూత పెట్టి
సో మన chicken curry రెడీ అయిపోయిందా?
ఇప్పుడు కలుపుకుందాం మంచిగా.
స్టవ్ మీదకి వెళ్ళి తీసేసినాం, ఇది స్టవ్ బంద్ చేసి.
స్టవ్ బంద్ చేసి తీసేసిన, అప్పుడు బంద్ చేసినా కదా, అంతే స్టవ్ వేడి ఉంటుంది కదా, ఆ క్రీమ్ కడతా అట్లనే పెట్టినట్టు స్టవ్ మీద. ఇంకా వేరే గ్రే ఏం అవసరం లేదు చూడు, మసాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది
సో మన chicken curry రెడీ అయిపోయింది.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసి చూడండి ఒకసారి, కామెంట్లలో పెట్టు.
సో మమ్మీ చేసిన chicken curry మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే గంట కొట్టండి.
గంట కొట్టండి. Bye bye.